అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉచిత అన్నదానం నిర్వహించారు. చిన్నప్పుడు చదువుకున్న నూట ఎనభై మంది స్నేహితులందరూ కలిసి సమాజానికి సహాయం చేయాలనే ఉద్దేశంతో HELP OF GOD అనే సంస్థను ఏర్పాటు చేశారు. ప్రతి నెల కొంత సొమ్మును విరాళంగా ఇస్తూ ఆ సొమ్ముతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏరియా ఆసుపత్రిలో రోగులు, వారితో పాటు వచ్చే సహాయకులు ఆకలితో ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని ఉచిత అన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి నెల దీర్ఘకాల వ్యాధులతో బాధపడే పేదవారికి మందులు, నిత్యావసర వస్తువులు కూడా అందిస్తున్నామని తెలిపారు. అనాథ మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించే ఆలోచనలో ఉన్నట్లుగా చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రంపచోడవరంలో HELP OF GOD trust ద్వారా రోగులకి ఫుడ్ పెట్టడానికి మా గ్రూప్ అంతా సిద్ధమై ఈరోజు ఇక్కడికి వచ్చాము. మేము ఇంచుమించు మేము చిన్ననాటి స్నేహితులు, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో పరిచయమైన కొంతమంది స్నేహితులను కలిపి ప్రతి నెల రెండు వందల దగ్గర నుంచి వెయ్యి రూపాయల వరకు ఒక అమౌంట్ వేసుకొని పేదవాళ్ళకి సహాయం చేయాలి అని ఒక సంకల్పంతో మేము నిర్ణయం తీసుకున్నాము. చనిపోయేలోపు ఒకరికి సహాయం చేసే మా ప్రాణాలని విడిచిపెట్టాలనే నిర్ణయంతో నూట ఎనభై మంది స్నేహితులను కలిపి ఈ నూట ఎనభై మంది.